సో కొన్ని డెడ్ బాడీస్ వర్క్ అయ్యి అట్లా అని సో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది సో వాట్ ఎవర్ న్యూస్ అది వచ్చిందో అది ఫేక్ న్యూస్ సో ఆ న్యూస్ను నమ్మొద్దు రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది అటువంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మనం మీడియాకి మెన్షన్ చేయడం జరుగుతుంది అండ్ ఫర్దర్గా కూడా మీడియాకి రిక్వెస్ట్ ఏంటిదంటే ఆవర్ డిపిఆర్ఓ టీమ్ ఈస్ దేర్ వీఆర్ అవైలబుల్ అటువంటిది విల్ కన్ఫర్మ్ యూ ఎనీ సస్టింగ్ ఈస్ దేర్ సో కాబట్టి అది కన్ఫర్మ్ చేసుకోకుండా ఇటువంటి న్యూస్లో మనం స్ప్రెడ్ చేస్తే కొంత కానీ క్రియేట్ అవుతుంది కాబట్టి అటువంటి ఏమి వితౌట్ కన్ఫర్మేషన్ చేయదని మీడియా నుంచి ట్రై చేస్తున్నాము వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారము మనం రెస్క్యూ కంటిన్యూ చేస్తున్నాము బట్ ఏదైతే న్యూస్ ఇప్పుడు వచ్చిందో ఆ న్యూస్ కరెక్ట్ కాదు ఏదైనా న్యూస్ వస్తే ఖచ్చితంగా త్రూ ఆర్ డిపిఆర్ త్రూ కలెక్టర్ ఖచ్చితంగా మీ అందరికి ఇన్ఫామ్ చేస్తాము సో అటువంటి కన్ఫర్మేషన్ లేనంతవరకు ఖచ్చితంగా కూడా ఇలాంటి ఫీజు ఎక్స్ప్లెయిన్ చేద్దాం స్పాట్స్ ఏమైనా ఐడెంటిఫికేషన్ చేసిందా సార్ మీ జీపీఆర్ ఎన్జిఆర్ఐ కొంత మనకి చెప్పింది కానీ అది మనం కరెక్ట్గా చెప్పలేము హండ్రెడ్ పర్సెంట్ ఇట్ కెన్ బి మెటల్ ఇట్ కెన్ బి అది సో కాబట్టి అది మనం హండ్రెడ్ పర్సెంట్గా చెప్పలేము సో వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారం మనం కొంచెం ముందుకు వెళ్తున్నాము బట్ ఫర్దర్ గా అక్కడ ఏమైనా దొరికితే ఖచ్చితంగా కూడా మీరు ఎక్కి ఐడెంటిఫికేట్ అంటే ఇది మనము కొంత డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ గా చెప్పారు అది లోపల ఉంది సో ఆ పాయింట్స్ కూడా మీకు క్లియర్ గా మనం చెప్పగలుగుతాం ఇంకా కొంచెం ఇంకా ఫర్దర్ అనేది

స్టి ప్రియారిటీస్ టు ఐడెంటిఫై ఇమిడియట్లీ ఈరోజు రోజు ఉంది కన్వేయర్ బెల్ట్ వరకు సో కాబట్టి ఇంత ఎంత తొందరగా వేల్ చేస్తే అంత తొందరగా మనము చేయడానికి చేస్తున్నాము సో ఆల్ మీడియా పర్సన్స్కి నేను మన రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి కొంతలైట్ క్లిప్స్ ఉంటే సార్ కన్వేయర్ రిపేర్ కావడలేదు